రోజు దేవుని మాట యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 14వ వచనము. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. ఇక్కడ భక్తుడు అడుగుతున్నాడు, యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము. మరి మనకు కూడా రకరకాల సమస్యలు, రకరకాల ఇబ్బందులు, మరి వాటినన్నిటి నుంచి పూర్తిగా మనము పూర్తిగా అవి మన నుంచి దూరమైపోవాలంటే, తొలగింపబడాలి అంటే మనము స్వస్థత పొందిన వారు ఏ రీతిగా సంతోషిస్తారో ఆ రీతిగా మనం సంతోష సమాధానాలతో ఉండాలి అంటే మనం ఏం చేయాలి? నిత్యము స్తోత్రించుటకు కారణభూతుడగు దేవుణ్ణి మనము ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి, ఆయన కీర్తించాలి. యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము. ఆయన ప్రతి విషయంలో నీకు స్వస్థత ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. నీ ఇంట్లో స్వస్థత ఉంటుంది, నీ ఒంట్లో స్వస్థత ఉంటుంది, నీ కుటుంబ సభ్యులలో స్వస్థత ఉంటుంది. యెహోవాయే స్వస్థపరిచే దేవుడు. నేను స్వస్థత నొందుదును. ఆయన స్వస్థపరిస్తే స్వస్థత పొందుకుంటాము. నన్ను రక్షింపు, నేను రక్షింపబడుదును. ప్రతి విషయంలో ఆయన రక్షించే దేవుడు. ఆయన రక్షిస్తే మనం రక్షింపబడతాము. ఆయన స్వస్థపరిస్తే మనం స్వస్థత నొందుతాము. మరి ఈ రెండు మాటలు చాలా విలువైనవి. అవి చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితులు. మరి స్వస్థత పొందుకోవడం, రక్షింపబడటం ఇవి ఎంతో విలువైన మాటలు. వీటిని మనము పొందుకొని సమాధానంగా జీవించాలి అంటే మనము మన యొక్క స్నేహం దేవునితో ఉండాలి. కుటుంబ సభ్యులతో వద్దు, స్నేహితులతో వద్దు, బంధువులతో వద్దు అని నేను అనడం లేదు. ప్రియమైన వాళ్ళారా, పేతురు అందరితోనూ ఉన్నాడు, అందరి ఇంటికి వెళ్ళాడు, అందరికీ దేవుని మాటలను ప్రకటించాడు. మరి మనము ఎక్కడున్నా ఏం చేసినా ఆయన నామాన్ని స్తుతించే వారంగా, ఆయన సన్నిధికి నడిపించే వారంగా ఉండాలి. మరి ఇక్కడ దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, రక్షించే దేవుడు. మరి ఆ యొక్క గొప్ప దేవుని మనం ఏం చేయాలి? స్వస్థత పొందుకోవాలి, రక్షింపబడాలి అంటే మనము ఆయనతో సహవాసం చేయాలి, ఆయన సన్నిధిలో ప్రార్థించాలి, ఆయన సన్నిధిలో ఆరాధించాలి, ఆయన సన్నిధిలో కీర్తించాలి, ఆయన సన్నిధిలో సమాధానం పొందుకొని సంతోష సమాధానాలు గలవారమై వారం వెంబడి వారము, నెల వెంబడి నెల, సంవత్సరం వెంబడి సంవత్సరము మనం జీవించే వారంగా ఉండాలి. ఈ రీతిగా ఉంటే నీకు స్వస్థత, నీ కుటుంబ సభ్యులలో స్వస్థత, నీ ఇంట్లో స్వస్థత, నీకు రక్షణ. ఈ రీతిగా దేవుడు మనల్ని ప్రతి విషయంలో ఆయన కనుపాప వలె భద్రపరిచే దేవుడుగా ఉన్నాడు. ఆయన కనుపాపలో మనం ఉంటాము. ఆయన రెక్కల నీడలో మనకు ఆశ్రయం కలిగించే దేవుడు కాబట్టి మనము ఆయనతోనే, ఆయన రెక్కల నీడనే ఉండడానికి ఆశపడాలి. కానీ వేరొకరి రెక్కల నీడను ఆశ్రయించకూడదు. అదే రీతిగా ఇక్కడ నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడు. మనకు సహాయం చేసిన వారిలో కొన్ని కొన్ని సమయాల్లో ఎవరు సహాయం చేయరు. మరి మనకు సరి అయిన స్వస్థత, సరి అయిన రక్షణ ఇచ్చింది ఎవరు? ఆ దేవాది దేవుడే. మన కోసం వచ్చాడు ఈ లోకానికి, మన కోసం ప్రాణం పెట్టాడు. ప్రతి పరిస్థితిలో తండ్రి అనగానే మనకు సహాయం చేస్తున్నాడు. కాబట్టి మనము ఎవరిని స్తుతించాలి, ఎవరిని స్తోత్రించాలి? ఆయనే కారణభూతుడు, యేసయ్యే. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. మరి ఆ కారణభూతుడిని మనం ఏ మాత్రం వదలకుండా దేవుని సన్నిధిని ప్రేమించే వారంగా ఉండాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. స్వస్థపరిచే దేవుడివి, రక్షించే దేవుడివయ్యా. అంత మాత్రమే కాకుండా స్తోత్రించుటకు కారణభూతుడు అయ్యా. తండ్రి, నిన్ను స్తుతించడానికి, కీర్తించడానికి నువ్వు కారణభూతుడు అయ్యా మాకు. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా తండ్రి. ఎన్నో కార్యాలు మా జీవితాల్లో చేసావయ్యా, ఎవరు చేయలేదు తండ్రి నాయన. ఊహించని కార్యాలు మా జీవితాల్లో చేస్తూ మమ్మల్ని నడిపిస్తూ పోషిస్తున్నావు దేవా. నువ్వు ప్రభు నమ్మదగిన దేవుడు అయ్యా. నిత్యం నిన్ను స్తుతించుకోవడానికి అర్హుడు అయ్యా తండ్రి. జీవంగల దేవుడు అయ్యా తండ్రి. మాకు దొరికావు ప్రభా. నిన్ను నిత్యము నీ నామాన్ని స్మరించుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించి తండ్రి నాయన మాతో ఉంటూ మమ్మల్ని నడిపించండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్.